గోదావరి కృష్ణా జలాలపై జనవరి ఒకటవ తేదీన కాంగ్రెస్ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతుంది. అసెంబ్లీ సమావేశాల్లో కృష్ణా గోదావరి జలాల చర్చ నేపథ్యంలో నీటిపారుదల రంగ నిపుణులతో కలిసి మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వబోతున్నారు. పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లేలా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉండబోతుంది. ఇక పీపీటీ కార్యక్రమానికి హాజరు కాబోతున్నారు సీఎం రేవంత్. మంత్రులతో పాటుగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు హాజరు కాబోతున్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ ప్రతాప్ అడిగి తెలుసుకుందాం. ప్రతాప్,
ఎస్ మాధవి, ఇప్పుడు స్టేట్ తెలంగాణ పాలిటిక్స్లో ఇప్పుడు నీళ్ళ పంచాయతీ చాలా హీట్గా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు ఇప్పటికే ప్రతిపక్ష బీఆర్ఎస్ కూడా దీనికి సంబంధించి బహిరంగ సభలు ఏర్పాటు చేస్తున్నామని చెప్పిన నేపథ్యంలో దీనికి సంబంధించి గత పదేళ్ల కాలంలో బీఆర్ఎస్ హయాంలో ఎలాంటి తప్పిదాలు జరిగాయని దానికి సంబంధించి ముఖ్యంగా ప్రజాప్రతినిధులకు దీనిపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ముఖ్యంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి దీనికి సంబంధించి మొదటగా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు అందరూ కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని భావిస్తున్నారు. గతంలో ఒకసారి గోదావరి జలాలపైన, కృష్ణా జలాలపైన ప్రజాభవన్ వేదికగా ఒకసారి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినప్పటికీ మరోసారి ఈసారి అసెంబ్లీ సమావేశాల వేదికగా కేవలం నీళ్లు పంచాయ నీళ్ళ పంచాయతీ పైనే స్పెషల్గా అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి కాబట్టి ముఖ్యంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రారంభమయ్యే సమావేశాలకు సంబంధించి జనవరి రెండు మూడున ఒకరోజు కృష్ణా జిల్లాలపైన, మరో రోజు గోదావరి జిల్లాలపైన ప్రత్యేకంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఆ అసెంబ్లీ సమావేశాల కంటే ముందే ఒకరోజు ముందుగానే అంటే జనవరి ఒకటో తేదీనే కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు సంబంధించి ముఖ్యంగా ఎమ్మెల్యేలతో పాటు ఎమ్మెల్సీలు, అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు, పార్టీలో ఉన్న ముఖ్యమైన నేతలు, వైస్ ప్రెసిడెంట్లు కానీ జనరల్ సెక్రటరీలు వీళ్ళందరినీ కూడా ఆహ్వానించి నీళ్ళకు సంబంధించిన విషయంలో ఏం జరిగింది, కాంగ్రెస్ హయాంలో ఎలా ఉండే పరిస్థితి, ఉమ్మడి రాష్ట్రంలో ఏ విధంగా ఉంది, గత పదేళ్ల కాలంలో ఏం జరిగింది, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయబోతుంది అనే అంశాలపైనే ప్రధానంగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలకు సంబంధించి వివాదం చోటు చేసుకుంటున్న నేపథ్యంలో కృష్ణా జిల్లాల విషయంలో ముఖ్యంగా రెండు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన సందర్భంలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలను గత పదేళ్ళు కాలంలో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకే అంగీకరించారని చెప్పేసి అనే అంశానికి సంబంధించి బీఆర్ఎస్ చేసిన తప్పిదాల విధంగా, అదేవిధంగా అపెక్స్ కౌన్సిల్లో కానీ, అదేవిధంగా కేసీఆర్ రాయలసీమకి వెళ్ళిన సందర్భంగా ముఖ్యంగా రోజా ఇంటికి వెళ్ళి బేసిన్లు లేవు, బేసి జలాలు లేవు అనే అంశానికి సంబంధించి చేసిన కామెంట్స్ కానీ వాటి అన్నిటిపైన కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని కూడా భావిస్తుంది. గోదావరి జిల్లాలకు సంబంధించిగా చేసిన అంశానికి సంబంధించి మహారాష్ట్రకి వెళ్ళి అక్కడి నుంచి ఎస్ఆర్ఎస్పి పైన వాటర్ వాడుకోవాలని చెప్పేసి మహారాష్ట్రలో చేసిన కామెంట్స్ సంబంధించి కానీ ఈ అంశాలను అన్నింటి కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి వివరించాలని చెప్పేసి భావిస్తుంది. వీటన్నిటికి సంబంధించి ఇప్పటికే ఎవిడెన్స్ అన్నింటిని కూడా సేకరించడం కానీ వీటన్నిటి కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చేయడం జరిగింది. మరోవైపు నిపుణులు, ఇరిగేషన్కి సంబంధించిన నిపుణులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి రిటైర్డ్ ఆఫీసర్లు వాళ్ళందరూ కూడా పిలిచి వీరితో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలని చూస్తారు. సో మొత్తం మీద ఈ అంశానికి సంబంధించి ప్రజాప్రతినిధులందరినీ కూడా ఆహ్వానిస్తూ ఇప్పటికే ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరున లేఖలు కూడా పంపించడం జరిగింది. ఆ లేఖలన్నింటినీ కూడా ఈరోజు గాంధీ కొంత అంటే పార్టీకి సంబంధించిన వారిని అయితే గాంధీ భవన్ నుంచి పంపించడం కానీ, అదేవిధంగా ప్రభుత్వం తరపున కార్పొరేషన్ చైర్మన్ కానీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు వారందరూ కూడా ప్రభుత్వం తరపున కూడా పంపించిన పరిస్థితి ఉంది. మొత్తం మీద ఒకటిన జరిగే ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు సీఎం రేవంత్ రెడ్డి కూడా అటెండ్ కాబోతున్నారు. కాబట్టి రెండు మూడున అసెంబ్లీ సమావేశం వేదికగా కృష్ణా గోదావరి జిల్లాలపైన పవర్ ప్రజెంటేషన్ ఉంటుంది కాబట్టి ఆ లోగా ముందుగానే కాంగ్రెస్ నేతలకంతా కూడా దిశానిర్దేశం చేయాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి భావిస్తున్నారు. Madhavi.
Right, thank you Pratap.